హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి రాసులు వివిధ రకాలుగా మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కొందరు ఆఫీసుల్లో పనిచేస్తూ ఉంటారు, కొందరు గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేస్తూ ఉంటారు, మరికొందరు ఒక గుమస్తాగానో, మరికొందరు ఇంకొక పనో ఎక్కడో మొత్తానికి ఒక యజమాని కింద పనిచేస్తూ ఉంటారు. అయితే కొన్ని చోట్ల యజమానికి పనిచేసేవారికి సరైన అండర్స్టాండింగ్ ఉండదు. సో కొన్ని రాసులు ఇలా ఉంటాయని రాశి నిపుణులు చెప్తున్నారు. ఇది చాలామందికి ఉపయోగకరంగా ఉంటుందని నేను చేస్తున్న ప్రయత్నం ఇది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. మీ యజమానితో మీరు అంగీకరించలేకున్నారా? మరి మన రాశి చక్రాల ఆధారంగా చూస్తే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మన రాశి సంకేతాలతో వ్యక్తి రుచులు, అభిప్రాయాలు మరియు అభిరుచులు వంటి అనేక విషయాలను అంచనా వేయవచ్చని చాలామందికి మనలో తెలుసు. అదే రాశి సహాయంతో మీరు విభేదాలకు స్పందించే విధానాన్ని కూడా అంచనా వేయగలరని తెలుసుకోవచ్చు. మన జ్యోతిష శాస్త్ర ప్రధాన లక్ష్యం ఏమిటంటే మీ వ్యక్తిత్వాన్ని మీరు ఎలా ప్రదర్శించాలో, దాని ద్వారా పరిస్థితులకు ఎలా స్పందించాలో తప్పకుండా చెబుతుంది. భూమి సంకేతాలు ఆందోళన కలిగించే ధోరణిని కలిగి ఉంటాయి. మరోవైపు నీటి సంకేతాలు భావోద్వేగ అనుభూతిని చెందుతాయి. అలాగే అగ్ని సంకేతాలు చింతను కలిగిస్తానని భావిస్తారు. అలాగే గాలి సంకేతాలు కొన్నిసార్లు సానుకూల ఫలితాలను కూడా ఇవ్వగలవు అని అంచనా వేయబడుతుంది. ఈ వీడియోలో రాశి సంకేతాల ఆధారంగా తమ వృత్తి నందు తమ యజమానిని విభేదించే అవకాశాల గురించిన వివరాలు చెప్తున్నాను. కొన్ని రాశుల వాళ్ళు అమాయక ధోరణిని ప్రదర్శించగా, కొందరు మాత్రం తుఫాను మూడవ ప్రమాద హెచ్చరికలా ఉంటారు. ఇక్కడ సూర్యమాన సిద్ధాంతాన్ని అనుసరించి కొన్ని రాశుల గురించి వివరించడం జరిగింది. సో ముందుగా మేషరాశి. మేషరాశికి చెందిన వారితో చర్చలు జరిగేటప్పుడు వ్యూహాత్మక ధోరణితో వ్యవహరించవలసి వస్తుంది. వీరు చేసిన పనికి తగిన ప్రోత్సాహకాన్ని ఆశిస్తారు. వీరు పనికి తగ్గ ప్రతిఫలాన్ని పొందలేకపోయినా, తగ్గ గుర్తింపును ఇవ్వకపోయినా వీరి కోపానికి గురికాక తప్పదు. వీరు మొండి పట్టుదల వీడి పరిస్థితులు చక్కబడేలా మార్గాలు అన్వేషించవలసి ఉంటుంది. ఇక మరో రాశి చూస్తే వృషభ రాశి. వృషభ రాశి చెందిన వారు రాజీకి సిద్ధంగా ఉండాలి. మొండి పట్టుదల మరియు నిర్ణయాత్మక ధోరణి కలిగిన వీరు అన్ని వేళలా విజయాలను పొందగలరు. కానీ అసమ్మతి విషయాలలో ఇరుపక్కల ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. యజమాని మాటలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిన సమయంలో వారితో సరైన చర్చలు జరిపి మీ నిర్ణయాల వలన కలిగే ప్రయోజనాలను వివరించడం ద్వారా కొన్ని సమస్యలు పరిష్కారం అవ్వగలవు. ఇక మరో రాశి మిథున రాశి. మిథున రాశికి సంబంధించిన వ్యక్తులు తెలివిగా వాదించగలిగేలా ఉండాలి. ఈ వ్యక్తులు ఖచ్చితంగా మంచి తెలివితేటలను బహుమతిగా కలిగి ఉంటారు. కానీ వారు తమ యజమానితో జాగ్రత్తగా ఉండాలని ఆలోచన చేస్తూ ఉంటారు. కావున యజమానిగా ఉన్న వ్యక్తి పట్ల గౌరవం కలిగి మరియు వారి మాటలు వినడం, దాని ద్వారా వారి నిర్ణయాలన్నింటినీ ప్రశ్నించకుండా సహకారం అందించినట్లయితే మీ యందు విశ్వసనీయతతో మీ పట్ల ఒక సానుకూల భావనను కలిగి ఉంటారు. ఇక మరో రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అవసరాన్ని బట్టి పరిస్థితిని నడపవలసి ఉంటుంది. ఈ రాశి వారు యజమానిని ఏదైనా విషయం గురించి అడిగినప్పుడు చులకన భావానికి గురవుతామేమో అన్న భావంలోనే ఎక్కువగా ఉంటారు. కానీ వారి ఆలోచనలను యజమానికి స్పష్టంగా తెలియజేయవలసిన అవసరం ఉంటుంది. వీరి ఆలోచనలను ఎవరూ కూడా చదవలేరని గుర్తుంచుకోవాలి. ఇక మరో రాశి సింహరాశి. సింహరాశి చెందిన వ్యక్తులు అన్నిటికన్నా ముందు ప్రశాంతంగా ఉండడం మంచిది. ఉద్వేగభరితమైన ఆలోచనలు చేస్తూ మనసుకు తోచినట్లు నడుచుకోవడం వీరి శైలి. ఎవరైనా వీరి పట్ల విముఖతను, అశ్రద్ధను చూపడం చేస్తే వీరి కోపం పరాకాష్ఠకు చేరుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో అయినా వీరి పట్ల ఒక ఆలోచనను ఇతరులు కలిగి ఉండడాన్ని వీరు ఆహ్వానిస్తారు. ఈ వ్యక్తులు ఇతర దృక్కోణాల నుండి చూసినప్పుడు గొప్పగా ఉంటారు. యజమానిని వ్యతిరేకించడం అన్న భావనను పక్కన పెట్టి ఒక అడుగు వెనక్కి వేసి విశాల హృదయంతో తెలివితో చర్చలు జరపవలసిన అవసరం ఎంతైనా ఉంది. లేకుంటే పరిస్థితులు పూర్తిగా చేయిజారిపోయి నిరంతరం యజమాని పట్ల ఏ భావం ప్రదర్శిస్తూనే ఉంటారు. కావున సర్దుకుపోయే గుణాన్ని అలవరుచుకోవాల్సిందిగా సూచించడమైనది. ఇక మరో రాశి కన్యరాశి. కన్యరాశి చెందిన వ్యక్తులు సమస్యల యందు సరైన పరిష్కారం ఇవ్వగలరు. వీరి ప్రణాళికబద్ధమైన ఆలోచనలు అనేక సమస్యలకు పరిష్కారాన్ని ఇవ్వగలవు. కానీ మరోవైపు వీరు వాదనలు చేసేవారిలా ఉంటారు. వాదనలు పక్కన పెట్టి సున్నితంగా పరిష్కారాలు సూచించే మార్గం పైన దృష్టిని కేంద్రీకరించి మీ ఆలోచన సరైనదే కావచ్చు, కానీ మీ యజమానికి మీ వాదన అర్థమవ్వాలి అంటే సున్నితత్వం ఉండవలసిన అవసరం ఉంది. మీరు వాదించే విధానం ఆలోచనను పక్కదారి పట్టిస్తుంది అని మాత్రం మరువవద్దు.
ఇక మరో రాశి తులారాశి. తులారాశి వ్యక్తులు సమస్య ఎక్కడ నుండి వచ్చిందో అనే ఆలోచన చేయగలగాలి. వీరు విశదీకరించే ప్రతి విషయం మీద అవగాహన కలిగి ఉండాలి. ఈ రాశి ప్రకారం వీరు తెలివైన వారిగా, సమస్యలు సామరస్యంగా పరిష్కరించగలిగే వారిగా ఉంటారు. మరోపక్క వీరు ఎటువంటి నిర్లక్ష్య ధోరణిని సహించలేరు. యజమాని తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహనంతో మొదట్లో వ్యవహరించిన నెమ్మదిగా వీరి కోపం తారాస్థాయికి చేరుతుంది. దాని ద్వారా అసలు సమస్య పక్కకు వెళ్ళి కొత్త సమస్యలు ఏర్పడతాయి. కావున అన్నిటా దూకుడు తగదని గుర్తుంచుకోవాలి. వీరి ఆలోచన శైలి, తెలివితేటలకు ఎటువంటి సమస్యనైనా పరిష్కరించే శక్తి వీరి సొంతం. వీరికి వృత్తిపరంగా ఇంటా బయట అత్యంత ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. దాని ద్వారా తమ ప్రియమైన మరియు సహోద్యోగుల సలహా మేరకు నిర్ణయాలు తీసుకుని ముందుకు నడిచే వారిలా ఉండాలి. యజమానితో తగవుల కన్నా వారి ఆలోచనలు కూడా క్రోడీకరించుకొని పరిస్థితులు చక్కబడేలా ప్రణాళికలు చేయవలసి ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి చెందిన వారు వారి యజమానితో ఒక ఏకాభిప్రాయానికి రావాల్సిన అవసరం ఉంటుంది. తమకు అనుకూలంగా లేని వ్యక్తులను వీలైనంత దూరంగా ఉంచేలా ప్రయత్నిస్తూ ఉంటారు. మరోవైపు వారి యజమాని వేరొక మార్గంలోకి వెళితే ఆ మార్గం తమ ఆలోచనలకు వ్యతిరేకంగా భావించకూడదు. దానికి బదులుగా మీ యజమాని ఆ నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నాడో తెలుసుకుని, సాధ్యాసాధ్యాలను తెలుసుకుని, వీలైతే వారితో చర్చించి ఏకాభిప్రాయానికి వచ్చేలా పావులు కదపాలి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు కొన్ని విషయాలందు కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వ్యక్తులు ఏదైనా కార్యాలయ వివాదంలో చిక్కుకున్నట్లయితే వీరు తెలివిగానే బయటపడే సూచనలు ఉన్నాయి. మామూలుగా వీరికి తమ కార్యాలయంలో తమ యజమానితో సహా అందరి సహకారం ఉంటుంది. కానీ ఏదైనా పొంతన కుదరని పక్షంలో వీరు కఠిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తద్వారా సమస్యలు పరిష్కారం అవడానికి సమయం ఎక్కువగా తీసుకుంటారు. ఇక మకర రాశి. మకర రాశి వ్యక్తులు కొంచెం కోపిష్టి రకాలను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా సమస్యను క్షుణ్ణంగా అర్థం చేసుకుని తమ వలన ఎటువంటి సమస్యలు ఉత్పన్నమవ్వకూడదన్న ఆలోచన కలిగి ఉండాలి. వీరు కొంచెం అసమ్మతిని ఎదుర్కొన్నంత మాత్రాన విజయ అవకాశాలు పోయాయి అనుకోవడం మాత్రం సరికాదు. వారు చేయవలసింది ఏదైనా ఉంటే కార్యాలయాల్లో తమని తాము నిలబెట్టుకోవడానికి వృత్తి పట్ల నిబద్ధత కలిగి ఉండడం, సహోద్యోగులతో సన్నిహితంగా మెలగడం చేస్తుండాలి. యజమానితో వ్యర్థ వాదనలు లేకుండా పరిస్థితి గురించిన వివరాలను తెలుసుకునే ప్రయత్నాన్ని చేయాలి. మీ తోటి చేసే సమిష్టి ఆలోచనలు సమస్యలను దూరం చేయగలవు. ఇక మరో రాశి కుంభరాశి. కుంభరాశి సంబంధిత వ్యక్తులు తమ అసమ్మతిని, ఆలోచనలను అంతర్గతంగా మనసులోనే ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ వ్యక్తులు గాసిప్స్ ఎక్కువగా ఇష్టపడుతుంటారు. కానీ వాటిని బహిర్గతం చేయడానికి కూడా ఒక సమయం ఉంటుందని తెలుసుకోవాల్సి ఉంటుంది. తమ యజమానితో వ్యవహరించేటప్పుడు గాసిప్స్కు అవకాశం ఇవ్వరాదు. మీరు ఉండే విధానాన్ని అనుసరించే మీ సహోద్యోగులు కూడా మీతో మెలుగుతారని గుర్తుంచుకోండి. యజమాని నిర్ణయాలతో మీరు ఏకీభవించిన యెడల మీ సహోద్యోగులు మీకు అండగా ఉంటారని మరవద్దు. ఇక మరో రాశి మీనరాశి. మీనరాశికి చెందిన వ్యక్తులు ఇతరుల గురించి కన్నా తమ గురించే ఎక్కువ ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు స్వేచ్ఛాజీవులుగా ఉండటకు ఇష్టపడుతూ ఉంటారు. కానీ ప్రజలు వీరిని నియంత్రించడానికి ప్రయత్నిస్తున్న యెడల వారు అధిక కోపానికి గురవుతూ ఉంటారు. దాని ద్వారా ప్రతికూల భావాలతో ముందుకు కదులుతారు. వీరు ఏ పని చేసినా తమకే కాకుండా తమ సంస్థకు కూడా మేలు కలిగేలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. దాని ద్వారా ఎవరు వీరి నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రవర్తించినా అసలు తట్టుకోలేరు. వీరి ఆలోచన విధానం ప్రకారం తమ చుట్టుపక్కల పరిస్థితులు తమ ఆలోచనలు తగ్గట్లే ఉండాలన్న ఆలోచన చేస్తుంటారు. ఏమాత్రం వీరికి తగ్గట్లు పరిస్థితులు కనపడకపోయినా చాలా అసౌకర్యానికి లోనవుతూ ఉంటారు. ఎటువంటి పరిస్థితులు అయినా చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయని వీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దానిని ఒకసారి సరి చేసుకోండి. అలాగే యజమానితో అంటే మనం ఎక్కడైనా సంస్థలో కానీ ఉద్యోగంలో కానీ మనం పనిచేస్తూ ఉంటాం. తప్పకుండా ప్రతి వారు ఏదో ఒక ఉద్యోగం చేస్తూనే ఉంటారు. మరి ఆ ఉద్యోగంలో మనకి యజమానితో వచ్చే విభేదాలు మనకి ఏంటో, ఆఫీసర్తో వచ్చే విభేదాలు ఏంటో మనకు తెలుస్తూనే ఉంటాయి. సో ఇది రాశిని బట్టి, వాళ్ళ సైకాలజీని బట్టి వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందని ఆస్ట్రాలజీ నిపుణులు తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి మీ రాశి ఏదైతే ఉందో అలా ఉందేమో ఒకసారి చూసుకోండి. ఒకవేళ తప్పులు ఉంటే సరి చేసుకోండి. మీరు కూడా సంతోషంగా ఉండండి. Thank you for watching friends.